దీనికాడికి ముందు ఎన్నో ప్లేస్లో ఉండే? ఇప్పుడు దీనికాడికి ముందు గొడపేట రోడ్డు నాలుగులో ఉంది, ఐదులో ఐదులో ఉంది.
ఈ జత యజమాని పోటీకి ప్రారంభించడానికి గుంటగా శ్రీనివాసులు గన్నేని గారు, చిత్తంశెట్టి మురళి గారు, నల్లమూలు సుబ్బరాయుడు అందుబాటులోకి రావాలి. వారు జత యజమాని సన్మానించి పోటీకి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలా రావాలన్నా గుంటగా శ్రీనివాసులు గన్నేని గారు, చిత్తంశెట్టి మురళి, నల్లమూలు సుబ్బారాయుడు గారు అందుబాటులోకి రావాలి. జత యజమాని శాలువతో సన్మానించాలి. కంబైన్ జత పోటీ కొనసాగుతున్నది. కాశీమన్న ఏంది ఊతి అలబడిపోతుందా పక్కకు? నాగబ్బ తర్వాత సంగతి. అన్న క్లాస్ గట్టిగా. కాశీమన్న నవ్వుతున్నాడు. ఆహా. గుంటగా శ్రీనివాసులు గన్మెన్ గారు, చిట్టంశెట్టి మురళి గారు, నల్లబోలు సుబ్బారాయుడు గారు వారి చేతుల మీదుగా జత యజమాని శాలువాతో సన్మానించారు. ఓకేనా? శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK bulls డి కాసిమలి గారు, గంగేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో తిరుమల రెడ్డి వెదన్స్ రెడ్డి బుల్స్ ఏడు అల్లురెడ్డి గారు, చట్లమిట్ల గ్రామం, పెద్దారెడ్డి మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
DMK bulls D Kasimali గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో తిరుమల రెడ్డి మిథున్ రెడ్డి బుల్స్, చెట్లమిట్ట గ్రామం, పెద్దారెడ్డి మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత కోర్టులో కొనసాగుతున్నవి. ఏ చెయ్యి ఎత్తితేమి, ఏ చెయ్యి దించితేమి, కుడి చేత కొడితే ఒక దెబ్బ, ఎడం చేత కొడితే రెండు దెబ్బలు. చల్లవన్నది. రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. అబ్బో ఏమ్రా సాగరు, నేనంటే అలాగే మనం ముంచేటట్టు లేవు. అబ్బో జొల్లు వస్తుంది ఎక్కువ వీలైతే. మూడవ రౌండ్ అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ పట్టాభి సీతారామ స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు శ్వేత కోలాటం కాపు వీధి ఖమ్మం వారిచే గొప్ప కోలాట కార్యక్రమం జరగదు. ఈ కోలాటాన్ని స్పాన్సర్ చేసిన వారు ఏమూలపాటి చిన్న సుబ్బయ్య అలియాస్ ఇనాకమయ్య జ్ఞాపకార్థం వారి మనమల్ని స్పాన్సర్ చేశారు. గొప్ప కోలాటం. అన్నా, ప్రదర్శన కొనసాగుతున్న సాధన చిన్న మనవి చెప్పకూడదు అనుకుంటా. కొరడాలు జాగ్రత్తగా సైడ్ జనాలు ఉన్నారు, చూసి తిప్పండి. పాపం తగిలితే వాళ్ళు బాధపడతారు.
నాలుగవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఎడమ వైపు గిత్త వెతున్స్ రెడ్డి బుల్స్, చట్లమిట్ల గ్రామం, పెద్దారెడ్డి మండలం. కుడివైపు గిత్త DMK బుల్స్, డి కాసిమల్లి గారు, గంగేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం వారి కంబైన్ జత ఏడవ జత పోటీలో కొనసాగుతున్నవి. అన్నా, ప్రదర్శన కొనసాగేటప్పుడు ఎద్దుల యజమాని ఎద్దులంటే పోవద్దు, దయచేసి గమనించండి. ఇది ఇది పాలపల్లె భాగం, ఎద్దులంటే పోవద్దు. ఎనిమిదవ జత వారు బేడదూరు చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. సిద్ధం చేసుకోవాలా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK bulls D Kasimali గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కమెంట్ రేణుకా వెల్లమ్మ తల్లి ఆశీస్సులతో మల్లికార్జున రెడ్డి గారు, విధున్స్ రెడ్డి బుల్స్, చక్కమిట్ల గ్రామం, పెద్దారెడ్డి మండలం, ప్రకాశం జిల్లా. ఎడమ వైపు గిత్త విధ్వంస్ రెడ్డి బుల్స్, కుడి వైపు DMK bulls combination లో ఆరవ రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఆహా, ఏంద్ర శేఖరు సల్లవన్నావు.
వంద సంవత్సరాల జీవిత గమనంలో ఇరవై సంవత్సరాలు కష్టపడితే ఇరవై సంవత్సరాలు సుఖపడతారు. అతిగా ఆశపడిన ఆడది, అతిగా ఆవేశపడిన మొగుడు బాగుపడిన చరిత్ర లేదు. ఆహా లైన్ పూర్తిగా క్రాస్ కావాలి. అలా లోపల నేను పోయినా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మూతి మీద మొలిసిన ప్రతి ఎందుకు మీసం కాదు. ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడే వయసు నుంచి పాకులాడే వయసు దాకా పోరాటం చేసే నువ్వెంత పచ్చ. ఓకే, ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నలభై సెకండ్ల ముందు కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ప్రదర్శన విభాగానికి వచ్చిన రైతు సోదరులకు, పశు పోషకులకు, గ్రామస్తులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా గుడి దగ్గర బ్రహ్మాండమైన భోజన కార్యక్రమం కొనసాగుతుంది. అందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా క్యూ లైన్ లో వెళ్లి భోజన కార్యక్రమం ముగించవలసిందిగా కోరుచున్నాము. అందరు కూడా భోజన కార్యక్రమం పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎడమ వైపు ఎడమవైపు గిత్త విదున్స్ రెడ్డి బుల్స్, కుడివైపు DMK బుల్స్ వారి కాంబినేషన్ లో పదకొండు ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు DMK bulls Vidhuns Reddy bulls combination లో. అమ్మా చప్పట్లు బెదిసి ఎవరు వేయద్దు. రాత్రి తొమ్మిది గంటలకు నర్సరావుపేట లవ్లీ వీరేష్ వారి చేతుల మీదుగా పాట కట్టింది. అప్పుడు అయ్యా కాబట్టి ఇప్పుడు ఎవరు వేయద్దు, చల్లగా ఉండండి. ఏమయ్యా ఒక్కసారి మీ క్లాప్ కొడితే ఏం పోతుంది? బంగారం అంత పోతుందా? చల్లగా ఉంది జనాలలో. అది కూడా పదో రౌండ్ అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో నూట తొంభై ఒక్క అడుగు దూరం లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై రెండు అడుగుల దూరం లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, నూట నలభై రెండు అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం ఒక్క నిమిషం మాత్రమే. పదకొండవ రౌండ్ అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో నూట నలభై రెండు అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదిహేను అడుగుల దూరం లాగితే నాలుగవ స్థానంలో. పది సెకండ్లు, ఐదు. సమయం పూర్తయినది.
నానా మీ ఎన్నో కాడి
మా ఏండది అది హుషానన్నా కానీ కన్నపల్లి మీదుంటే అది పనులు వేసి ఉంటే ఇంకా దాన్ని కొట్టేది.
దాని
దాదాపు
అయ్యా మొగడ పైకి పోయింది అంటే రిబ్బన్ ఎవరు టేపు రిబ్బన్ పక్కన
ఆకిరి
కొత్త
పాపినపల్లి
ఇవన్నీ కాదు, కొత్త ముసలి టేపు పడుతుంది లేదా రిబ్బన్ తీసుకొని చెప్పిన.
ఎర్రగొండ ఆకిరి కాదు, ఎర్రగొండ పల్లి
డ్రాలో
అనా అనా పెడుతున్నారు కానీ ఎద్దులు.
ఏడవ జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK bulls B కాసిమలి గారు, కన్యపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో తిరుమల రెడ్డి వెదున్స్ రెడ్డి బుల్స్ ఏర్వ అల్లురెడ్డి గారు, చెట్లమిట్ల గ్రామం, పెద్దారెడ్డి మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు తిరిగి పన్నెండవ రౌండ్ లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల పదకొండు అంగుళాల దూరం లాగి మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు అడుగుల పదకొండు అంగుళాల దూరంతో ఏడవ జతగా ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.